హాయ్ ప్రియా దేవుని బిడ్డలారా, చూశారా మా ఆలయం చెంచు లక్ష్మీపురంలో దేవుని పరిశుద్ధ ఆలయం. ఈ ఆలయంలో ప్రీ క్రిస్మస్ మరియు వార్షికోత్సవ ఆరాధనకు మా ఆలయం అంతా సన్నద్ధమవుతుంది ప్రియులారా. ఇదిగోండి, ఎంట్రన్స్లో ఈ లైటింగ్స్ అన్నీ కూడా వేయడం జరిగింది. ఈ డిసెంబర్ నెలలో ఆ దేవదేవుని, ఆ రక్షకుని యొక్క పుట్టుకను తెలియజేసే స్టార్, అలాగే ఈ యొక్క పరిశుద్ధ దేవాలయం చూశారు కదా. చెంచు లక్ష్మీపురం బోగోలు మండలంలో ఉందండి మా ఆలయం. ఈ పరిశుద్ధ దేవాలయాన్ని సిద్ధపాటు చేస్తూ ఉన్నాం. దేనికనగా ప్రీ క్రిస్మస్ మరియు వార్షికోత్సవ ఆరాధన త్వరలో జరగబోతుంది. లోపల గ్రౌండ్ చాలా పెద్దదిగా ఉంటుంది. ఆ గ్రౌండ్ అంతా కూడా ఈ దినం క్లీన్ చేయించడం జరిగింది ప్రియులారా. సంతోషమే, సమాధానమే, ఆనందం, ఆనందం, బహు సంతోషం. యేసయ్య పుట్టుక మన జీవితాలలో గొప్ప రక్షణ భాగ్యం తెచ్చిన ఆ యేసయ్య పుట్టుకను వాడవాడలా మనము ప్రచురము చేయుదుముగాక. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord.